అనారోగ్యములతోనూ వ్యాధి బాధలతోనూ
చూసారా యేసుప్రభు బొమ్మ ఎంత పెద్దగా చేశారు కొండలు వెనకాల.
దేవుడు సంపూర్ణమైన స్వస్థతను, ఆరోగ్యమును దయచేయాలని ఈ యొక్క గుర్తుల వేడుకొనుగాక. పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామము పూజింప మాకు నేడు ఇవ్వండి. మా యొక్క వారమును మా అప్పులను మన్నించండి.
చూసారా, ఇది స్టోన్తో కట్టారండి చర్చ్. అది మొత్తం స్టోనే.
మమ్మల్ని శోధన యందు ప్రవేశింపనివ్వక కీడు నుండి మమ్ము రక్షించండి.
అదిగోండి, మొత్తం అంతా రాయితో కట్టుబడి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఆమేన్. దేవవర ప్రసాదము చేత అందిన మరియమ్మ గారా వందనము. ప్రభు మీతో ఉన్నారు.
నిజంగా మామూలుగా ఉంటుందండి. ఈ ఏరియాకి వస్తే మన వెస్ట్ గోదావరిలో మంచి పర్యాటక కేంద్రం ఏదైనా ఉందంటే గౌరీపట్నం.
స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
ఈ గౌరీపట్నం చూడటానికి చాలా బాగుంటుంది.
పరిశుద్ధ మరియమ్మ గారా సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన
చూసారా లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, నిజంగా చాలా క్లాస్గా ఉంటుందండి.
ప్రార్థించండి. ఆమేన్. దేవవర ప్రసాదము చేత అందిన మరియమ్మ గారా వందనము.
ఎందుకంటే
ప్రభు మీతో ఉన్నారు.
మన వెస్ట్ గోదావరిలో అత్యంత పర్యాటక ప్లేసులు ఇది ఒకటండి.
పరిశుద్ధ మరియమ్మ గారా సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణాసమయమందున ప్రార్థించండి.
చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇటు రండి, చూడటానికి చాలా బాగుంటుంది.
ఆమేన్.
ఈ ప్లేస్ వచ్చి నిడదవోలుకి ఒక 18 కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ గారా వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే.
సరేనా, చూస్తూ ఉండండి.
మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
ఇంకా మరిన్ని వీడియోస్ మీకోసం చేస్తాం.
పరిశుద్ధ మరియమ్మ గారా సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి.
ఎంత అప్లాండ్ అండి, చుట్టూ కూడా అప్లాండే. చూసారా,
ఆమేన్. దేవవర ప్రసాదము చేత మరియమ్మ గారా వందనము.
నిజంగా అసలు బ్యూటిఫుల్ ఏరియా. సంవత్సరంలో మీకు 2 టైమ్స్ అయినా మేము వచ్చి ఇక్కడికి చూసుకుని వెళ్తాం.
ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ గారా సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి.
వెనకాలైతే అన్ని క్వారీస్ అండి, స్టోన్ కసర్స్ క్వారీస్.
ఆమేన్.
చూసారు ఫ్రెండ్స్,
దేవవర ప్రసాదము చేత మరియమ్మ గారా వందనము.
ఈ కొండపైన ఇంకో చర్చ్ ఉంది, అక్కడ కూడా వెళ్దాం.
ప్రభు మీతో ఉన్నారు.
అది కూడా మీకు చూపిస్తాను.
స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే.
ఆ కొండపైన చర్చికి ఇప్పుడు మనం వెళ్తున్నాం.
మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
ఈ మార్గాన్ని మనం వెళ్ళాలి, ఇలా వెళ్ళాలన్నమాట.
పరిశుద్ధ మరియమ్మ గారా సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి.
పైకి బండి వేసుకుని మేము వెళ్తున్నాం. ఈ లోన కూడా చర్చ్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి.
ఆమేన్. దేవవర ప్రసాదము చేత అందిన మరియమ్మ గారా వందనము.
సార్ లొకేషన్ ఎంత బాగుందో. కింద బైబస్ రోడ్డు,
ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
చిన్న కొట్లు గట్ట స్టాల్స్, ఇవి స్టాల్స్ వీళ్ళు బొమ్మలు ఇవన్నీ అమ్ముతారు అన్నమాట పైన.
మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ గారా సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడు మా ప్రార్థించండి.
చూసారా, ఈ పర్యాటక కేంద్రం చాలా బాగుంటుందండి చూడటానికి.
ఆమేన్. దేవవర ప్రసాదము చేత
మనకి మంచి ఆహ్లాదాన్ని కలిగిస్తుంది చూడటానికి.
ప్రభు మీతో ఉన్నారు.
కాసేపు రిలాక్స్ కూడా ఉంటుంది ఫ్యామిలీతో.
స్త్రీలలో
ఇప్పుడు జనం చాలా ఎక్కువ వస్తారు.
ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ గారా సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి.
చూసారా, ఇవన్నీ స్టాల్స్ మాట. ఇవి టెడ్డీ బేర్లు అన్నీ అమ్ముతారు.
ఆమేన్. దేవవర ప్రసాదము చేత అందిన మరియమ్మ గారా వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
చూడటానికి చాలా లుక్నెస్గా ఉంటుంది.
పరిశుద్ధ మరియమ్మ గారా సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి.
ఇదే గుడి అండి ఇక్కడ, మరియమ్మ గుడి.
ఆమేన్. దేవవర ప్రసాదము చేత అందిన మరియమ్మ గారా వందనము.
పైన ఇలా ఉంటుంది అన్నమాట. కార్లు కూడా పైకి వచ్చేస్తాయి కింద నుంచి.
ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పైనుంచి వ్యూస్ చూసారు ఎలా ఉందో, అది కూడా చూపిస్తాను మీకు.
పరిశుద్ధ మరియమ్మ గారా సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి.
ఇది మనం కింద నుంచి వచ్చాం కదా.